ఆర్టీసీ బస్సుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా చర్యలు తీసుకున్నామని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. అక్యుపెన్సీ ఆధారంగా మరిన్ని నూతన బస్ సర్వీసులను నడుపుతామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. జంగారెడ్డిగూడెం నుంచి చింతలపూడి నూజివీడు మీదుగా విజయవాడను నూతన బస్ సర్వీసును శనివారం ఎమ్మెల్యే ప్రారంభించారు. కొంత దూరం బస్సును నడిపారు, మరికొంత దూరం అదే బస్సులో ప్రయాణించారు. జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే రోషన్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఆకాంక్ష మేరకు ఈ బస్సు సర్వీసును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఈ బస్సు అందుబాటులో ఉంటుందన్నారు. కావున ప్రయాణికులు దీనిని సద్వినియోగం చేసుకోగలరని కోరారు. అక్యుపెన్సీ ఆధారంగా మరికొత్త బస్సు సర్వీసులో ప్రారంభిస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిఎం గంగాధర్రావు, ఎంఆర్ఓ స్లివ్ జ్యోతి, ఎంఎం వరలక్ష్మితో పాటు కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మీరు అటు వచ్చేయండి మేడం. మేడం, మీరు అటు వచ్చేయండి.
యూత్కి పెద్ద పరీక్ష ఇది.
Sir, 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 sir.
Sir, ఒకసారి పట్టుకున్న పైకి చూడండి సార్. సార్.
తమ్ముడు, నీ చెయ్యి నీది కింద పెట్టాలి.
ఎవరిది కింద పెట్టాలి? అన్న, ఫోటో
మన కానిస్టేబుల్.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున జంగారెడ్డిగూడెం బస్ డిపో నుంచి కొత్తగా జంగారెడ్డిగూడెం నుంచి వయా చింతలపూడి మీదుగా మరి నూజివీడు టచ్ చేసుకుంటూ విజయవాడకి మరి ఈ యొక్క బస్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రజల కోరిక మేరకు ఈరోజు మరి ఇక్కడ లోకల్గా ఉన్న ఆర్టీసీ లీడర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, అలాగే మన మినిస్టర్ కానివ్వండి, అందరి చొరవతోటి, అలాగే ఎంపీ గారి చొరవతోటి మరి ఈ రోజున మరి ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటున్న జంగారెడ్డిగూడెం వయా చింతలపూడి మరి టు విజయవాడ బస్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మరి ప్రజలు తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకుని చెప్పి నమ్ముతున్నాము. ఇది జంగారెడ్డిగూడెంలో మార్నింగ్ 5:30కి బయలుదేరుతుంది. అలాగే మరి విజయవాడ నుంచి మళ్ళీ సాయంత్రం
విజయవాడ సాయంత్రం 5 గంటలకు.
5 PMకి మళ్ళీ బ్యాక్ టు జంగారెడ్డిగూడెం అక్కడ స్టార్ట్ అవుతుంది. సో I think ఇది ఒక మంచి బస్ రూట్ అవబోతా ఉంది. సో ప్రజలు దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మరి ఈ విషయంలో సహకరించిన మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి లోకల్ ఆర్టీసీ లీడర్స్కి, స్టాఫ్కి, అట్లాగే మరి స్టేట్లో ఉన్న మరి ఇంపార్టెంట్ లీడర్స్కి అందరికి కూడా మరి ఈ యొక్క బస్ రూట్ని ఈరోజు స్టార్ట్ చేయడానికి ఇచ్చిన అవకాశానికి మీకు thanks చెప్తున్నాను. అలాగే ఒక మరి ఆక్యుపెన్సీని బట్టి మరి బస్ ఫ్రీక్వెన్సీ కానివ్వండి, లేకపోతే ఇంకా ట్రిప్స్ కానీ పెంచడం జరుగుతుంది. బట్ ఇనిషియల్గా మాత్రం మార్నింగ్, ఈవినింగ్ టూ ట్రిప్స్ ఉంటాయి. సో మరొకసారి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
DM గారు కూడా.